నమస్తే, నేను సిరి. సూపర్ స్టార్ mahesh babu గారు ఇంకా rajamouli గారి కాంబినేషన్లో అయితే సినిమా వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ మాత్రం చాలా సైలెంట్గా చేసుకొని వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. దట్టు వారణాసి బ్యాక్గ్రౌండ్కి సంబంధించిన ఏమంటారు అయితే షూటింగ్ అయితే జరుగుతుందని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. మరి నిజంగా నా షూటింగ్ జరుగుతుందా లేదా, అసలు ఏం జరుగుతుందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు mahesh babu గారు rajamouli గారి కాంబినేషన్ మొన్నటి వరకు మనం చూసాము, ఇన్స్టాలో ఎలాంటి పోస్ట్ పెట్టేసి ఎంత వైరల్ చేశారో మనం చూసాం. సో ఇప్పుడు ఏంటంటే షూటింగ్ అయితే చాలా సైలెంట్గా వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఒక వార్త, అందులో కూడా వారణాసి బ్యాక్గ్రౌండ్ షూటింగ్ అని చెప్పేసి అంటున్నారు. మరి నిజంగా ఆ షూటింగ్ జరుగుతుందా లేకపోతే ఇదంతా జస్ట్ మన సోషల్ మీడియాలో వచ్చే ఒక కంటెంట్ అని అనుకోవాలా?
S S M B twenty nine అంటే rajamouli ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ పాటించనంత గోప్యత, సీక్రెసీ మెయింటైన్ చేస్తూ చేస్తున్నటువంటి సినిమా. ఎందుకని ఆయన అంత గోప్యత పాటిస్తున్నారు అనేది ఎవరికి అంతుపట్టట్లేదు. అంటే తన సినిమాకి ఎలాంటి హైప్, ఎంతటి హైప్ తీసుకురావాలి, ఎలా హైప్ తీసుకురావాలో ఆయనకి తెలిసినట్టు ఇంకెవరికి, అంటే ఆ మార్కెటింగ్ స్ట్రాటజీ అనేది తెలుగు చిత్రసీమలోనే కాదు, భారతీయ చలనచిత్ర పరిశ్రమలోనే rajamouli కి తెలిసినట్టు ఇంకెవరికి తెలియదు అనే మాట ఏదైందో అది నిజం. అది ఇంతకుముందు ట్రిపుల్ ఆర్ సినిమాకి షూటింగ్కి ముందే అది ఏ నేపథ్యంతో ఆ సినిమా చేయబోతున్నామో అని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టి హీరోలని ఇద్దరినీ కూడా అందులో కూర్చోబెట్టి అంత వివరం వివరించి చెప్పి మూడు సంవత్సరాలు అంటే తమ జీవితకాలంలో అల్లూరి సీతారామరాజు అలాగే కొమరం భీం ఇద్దరు కూడా మూడు సంవత్సరాల పాటు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఆ మూడు సంవత్సరాల కాలంలో వాళ్ళు ఏం చేశారనేది బయట ప్రపంచానికి తెలీదు. చరిత్రలో కూడా ఎక్కడా కూడా దాన్ని మెన్షన్ చేయలేదు, రికార్డ్ చేయలేదు. దాదాపు ఒకే టైంలో ఆ ఇద్దరు కూడా అజ్ఞాతంలో ఉన్నారు. అలాంటిది వాళ్ళిద్దరూ కనుక కలిసి కలిస్తే ఏం జరుగుతుంది అనేది ఒక కల్ప ఒక అనే ఒక కల్పనతోటి
ఇమాజినేషనల్ వరల్డ్లో చేసిన
అని ఈ సినిమా చేస్తున్నామని ముందుగానే చెప్పారు. అలా ఆ సినిమా మీద విపరీతమైనటువంటి ఇంట్రెస్ట్ క్రియేట్ చేశారు. అవును కదా, నిజమే కదా, వాళ్ళిద్దరూ కలిసి ఉంటే ఏమయ్యేది అని ఆ సినిమా చూడాలి అనేటువంటి ఒక రకమైనటువంటి ఇంట్రెస్ట్ని క్రియేట్ చేశారు. క్యూరియాసిటీని బాగా రగిల్చాడు. గత అంతకుముందు సినిమాలైనా అంతే, బాహుబలి టైంలో కూడా ఆయన పాటించినటువంటి ఆ మార్కెటింగ్ స్ట్రాటజీ కూడా చాలా గొ గొప్పదని చెప్పాలి. మగధీర టైంలో కానివ్వండి, సో అలా ఈగ కానివ్వండి, సో ఎప్పుడూ కూడా ఆయన ఇంత సీక్రెసీ మెయింటైన్ చేయాలి. దీనికి ఎందుకని అంత సీక్రెసీ మెయింటైన్ చేస్తున్నారు? ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా టెక్నీషియన్స్ కానివ్వండి, ఆర్టిస్టులు కానివ్వండి, వాళ్ళ దగ్గర కూడా ఎక్కడా కూడా ఎలాంటి వివరాలు విషయాలు బయటకి చెప్పము.
ఆహ్, అల్యూమినియం ఫ్యాక్టరీ అని గచ్చిబౌలి రోడ్లో ఉంది.
అవును సార్.
అక్కడ ఇప్పుడు దీనికి ప్రధానమైనటువంటి స్థావరం ఈ సినిమాకి కేంద్రం. అదే ఆ అల్యూమినియం ఫ్యాక్టరీ అని అని చెప్పాలి. ఆ ఫ్యాక్టరీ మొత్తాన్ని తమ అధీనంలోకి తెచ్చేసుకున్నటువంటి రాజమౌళి బృందం సినిమాకు సంబంధం లేని ఒక్కరిని కూడా, ఒక్క పురుగును కూడా లోపలికి పోనివ్వట్లేదు. ఆ లోపలికి.
ఓకే.
సో, వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళాలంటే తమ సెల్ ఫోన్ని అక్కడ ఒక చోట పెట్టేసేసి అప్పుడు లోపలికి ఎంటర్ అవ్వాలి. దానికి కూడా చెకింగ్ పాయింట్లు పెట్టారు. అది అందరికీ ఈవెన్ mahesh babu కూడా వర్తిస్తుంది ఆ రూలు.
అబ్బా, అంత స్ట్రిక్ట్ రూల్సా సార్?
అన్నట్టుగా ఆ! అంత స్ట్రిక్ట్‌గా.
అంటే మనం గతంలో చూసాం ట్రిపుల్ ఆర్లో రామ్ చరణ్ గారు ఇంకా మన ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఏంటంటే వాళ్ళు అది వేసుకున్నారు, ఐడి కార్డ్ వేసుకున్నారు.
హ్మ్. అవును.
అప్పుడు అది కూడా ఇన్స్టాలో చాలా ఫేమస్ అయింది, ఏంటి వీళ్ళు కూడా కాలేజ్ స్టూడెంట్స్ లాగా ఐడీలు ఎందుకు వేసుకున్నారు అని చెప్పేసి.
అవును.
సో అలానే అంటారు ఇప్పుడు.
అంతే. రూల్ ఎవరికైనా రూలే. అది ప్రియాంక చోప్రాకైనా అంతే, mahesh babuకైనా అంతే. అన్నట్లు ఈవెన్ తనే ఆ రూల్స్‌ని పాటిస్తుంటాడు. తన సెల్ ఫోన్ కూడా అలాగే సబ్మిట్ చేసి వెళ్ళిపోతాడు లోపలికి. సో, అంత ఇదిగా అంటే ఒక్క సెట్‌కి సంబంధించి ఏ ఒక్క వివరము, ఏ ఒక్క స్నాప్ కూడా బయటికి వెళ్ళటానికి లేదు. అంత రహస్యంగా అక్కడ షూట్ చేస్తున్నారు. ఇప్పటికే షూటింగ్‌లోకి ప్రియాంక చోప్రా కూడా వచ్చేసింది.
రైట్ రైట్
కాకపోతే రి ఆహ్, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఆమె ఇంట్లో ఎవరిదో మ్యారేజ్ ఉంది. బ్రదర్ బ్రదర్ మ్యారేజే ఉంది. అందుకని దానికోసం ముంబై వెళ్ళింది అని చెప్పేసి ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి సమాచారం. సో, ఆహ్, త ఆ తర్వాత మళ్ళీ వచ్చి షూటింగ్‌లో పార్టిసిపేట్ చేస్తది. mahesh babu ఆల్రెడీ షూటింగ్‌లో ఉన్నాడు. సో, ఇంకొకటి ఇప్పుడు మీరు చెప్పింది ఏదైతే ఇది మనకు తెలుసు. ఇది ఆహ్, అమెజాన్ అడవుల నేపథ్యంలో సాగేటువంటి కథ.
రైట్
దీనికోసం కెన్యాలో ఉన్నటువంటి అడవుల్ని రెక్కీ చేసి వచ్చాడు. సో, అవైతే కరెక్ట్‌గా ఉంటాయి అని చెప్పేసి అతను. హైదరాబాదు షెడ్యూల్ అయిన తర్వాత అక్కడికి వెళ్తారు అనేది మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. ఇప్పుడు ఇంకొక అప్డేట్ ఏంటంటే ఈ సినిమాలో వారణాసి దానికి కూడా కథలో కీలకమైనటువంటి ప్రాధాన్యం ఉంటుంది. దానికి సంబంధించి ఆ నేపథ్యంలో కూడా వారణాసి నేపథ్యంలో కూడా కీలకమైనటువంటి సన్నివేశాలు ఉంటాయి అని. అలా అని చెప్పి మరి ఈయన వారణాసికి వెళ్ళి ఓపెన్‌గా షూట్ చేసే పరిస్థితిలో లేడాయన. ఎందుకంటే అంత గోప్యత పాటిస్తున్నాడు కదా! అందుకని వారణాసిని ఈయన మళ్ళీ పునఃసృష్టిస్తున్నాడు.
సెట్లు వేసేసి
సెట్లు వేసి. తనకి ఏదైతే కావాలో అంటే వారణాసికి సంబంధించినటువంటి అక్కడ తనకి ఏవైతే లొకేషన్లు కావాలో ఆ లొకేషన్‌కి సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా, ఆ లొకేషన్‌కి సంబంధించినటువంటి యాంబియన్స్ అంతా ఏదైతే ఉందో అదంతా కూడా ఆల్రెడీ కెమెరాలో బంధించి తెచ్చేసుకున్నారు వాళ్ళు.
సేమ్ అలాంటి వాతావరణంతో వారణాసిని ఇక్కడ సెట్ల రూపంలో సృష్టిస్తున్నారు అనేది కూడా వినిపిస్తూ ఉంది. మరి ఇందులో ఎంతవరకు నిజానిజాలు ఉన్నాయనేది మనకు రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఇప్పటికి కూడా ఎందుకంటే చాలామంది ప్రియాంక చోప్రా మహేష్ పక్కన హీరోయినా కాదా అనే విషయం ఎప్పటికీ కూడా ఒక అంటే ఆ విషయంలో కొంతమంది కాదు, ఆమె హీరోయిన్ కాదు, ఒక కీలకమైనటువంటి రోల్ పోషిస్తున్నారు. సపోజ్ ట్రిపుల్ ఆర్లో శ్రియా ఉంది హీరోయిన్, కానీ ఆమె హీరోయిన్ కాదు కదా, అజయ్ దేవగన్ భార్యగా చేసింది. సో అట్లాగే ప్రియాంక చోప్రా కూడా ఈ సినిమాలో అదే తర అంటే శ్రియా లాంటి క్యారెక్టర్ని కాదు, కానీ ఇది సినిమా మొత్తం ఉండేటువంటి ఒక సపోర్టింగ్ రోల్ లాంటిది, మహేష్ బాబుతో ట్రావెల్ అయ్యేటువంటి ఒక రోల్ అన్నట్టుగా కొంతమంది చెప్తూ ఉన్నారు. కొంతమంది కాదు ఆమె లీడింగ్ లేడీ ఆమె అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్ల రూపాయల వరకు కూడా ఆమెకు రెమ్యూనరేషన్ ఇస్తున్నారంటే ఖచ్చితంగా ఆమెది సినిమాలో కీలకమైనటువంటి ఆమె హీరోయిను అనేది ఒక వర్షన్ కొంతమంది చెప్తున్నటువంటి మాట. సో ఏదేమైనప్పటికీ కూడా రాజమౌళి పెదవి విప్పకుండా అంత రహస్యంగా షూటింగ్ చేసుకుంటూ పోతున్నాడు. పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా ఈ సినిమాలో ఉన్నాడు, కానీ తను కూడా ఇప్పటికీ డిస్కషన్ స్టేజ్లోనే ఉంది. నేను ఇంకా ఏది కన్ఫామ్ కాలేదు అని చెప్తున్నాడు తప్ప అడిగితే ఇంటర్వ్యూలో ఈ సినిమాలో నేను లేననే మాట చెప్పట్లా. కాబట్టి అతను ఖచ్చితంగా ఈ సినిమాలో భాగం అని చెప్పేసి మనం నమ్మవచ్చు. ఇంకా ఎవరెవరు ఉన్నారు ఏంటి ఈ సినిమాలో? సో కీరవాణి మ్యూజిక్ అనేది ఖాయం, విజయేంద్ర ప్రదా ప్రసాద్ స్టోరీ అనేది కథా రచయిత అనేది ఖాయం. మరి మిగతా వాళ్ళు ఎవరు? ఈవెన్ క్రూ కూడా మారిపోయింది. సెంధిల్ కుమార్, ఆయన ఆస్థాన సినిమాటోగ్రాఫర్ అనేటువంటి సెంధిల్ కుమార్ కూడా ఈ సినిమాకు పనిచేయట్లేదు, వేరే వాళ్ళు వచ్చారు అని కూడా వినిపించింది. మరి నిజంగా మరి నిజంగా ఆయన బదులు వేరే వాళ్ళు వచ్చారా సినిమాటోగ్రాఫర్గా ఏంటి అనేది మరి తెలియాల్సి ఉంది.
అవునా sir?
కాకపోతే ఒకరు మాత్రం మారలేదు, ఆయన fight master.
Right, Peter Peter Hein King Salman.
so నాకు తెలిసినంత వరకు కూడా king సాల్ king Solomon.
Okay
So అతను ట్రిపుల్ ఆర్కి బాహుబలి టూకి బెస్ట్ యాక్షన్ కొరియోగ్రాఫర్గా నేషనల్ అవార్డు తీసుకున్నాడు. సో ఈ సినిమాకి కూడా ఆయన, ఎందుకంటే ఐదారు నెలల పైనుంచే ఆయన ఈ సినిమా కోసం యాక్షన్ రిహార్సల్స్ చేస్తూ వస్తున్నాడని మన నాకు అందుతున్నటువంటి సమాచారం.
okay okay
అలాగే mahesh babu కూడా ఆ యాక్షన్ ఎపిసోడ్కి సంబంధించి, అలాగే కొన్ని ఈ సినిమాలో స్కేటింగ్ సీన్లు ఉన్నాయి, ట్రెక్కింగ్ సీన్లు ఉన్నాయి. సో వాటన్నిటిలో కూడా ఆయన తర్ఫీదు పొంది దుబాయ్కి వెళ్ళి అది కూడా దగ్గర ఉండి మరీ రాజమౌళి ట్రైనింగ్ ఇప్పించి తీసుకొని వచ్చాడు.
okay okay okay
so ఆ రకంగా ఇప్పటి వరకు కూడా ఫిజికల్గా mahesh babu ఎప్పుడూ కష్టపడనంతగా ఈ సినిమా కోసం కష్టపడబో కష్టపడి పడ్డాడని చెప్పేసి తెలిసింది.
ఈ షూటింగ్ కూడా అలాగే ఉండబోతుంది రేపు.
రైట్.
సో అద రేపు పొద్దున, ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు సెకండ్ హాఫ్లో కానీ లేదా రెండు వేల ఇరవై ఏడు ఫస్ట్ హాఫ్లో కానీ ఈ సినిమా మన ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అప్పటిదాకా మాత్రం తను ఏంటి, ఎప్పుడు ఏది రివీల్ చేయాలో తను మాత్రమే రివీల్ చేస్తాడు rajamouli. అప్పుడు దాకా మనం ఈ సినిమా సంబంధించినటువంటి విషయాలు ఎలా ఒక స్పెక్యులేట్ స్పెక్యులేటెడ్ న్యూస్ కింద లాగానే మాట్లాడుకోవాలి తప్పితే అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది ఆయన నుంచి వచ్చిన తర్వాతే మనకి పూర్తిగా తెలుస్తుంది.
Right sir, right. Thank you so much sir.
Thank you.